హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. Ramzan పండుగ రోజు మటన్ బిర్యానీ చేశాను. ఎలా ప్రిపేర్ చేశానో పూర్తి వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా బాస్మతి రైస్ అయితే కేజీ రైస్ తీసుకున్నాను. కేజీన్నర మటను, కేజీ రైస్ ఫస్ట్ నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టాలి. ఈ బాస్మతి రైస్ నానబెట్టిన తర్వాత పక్కన పెట్టుకొని మటన్ అయితే ఫ్రెష్గా కడిగి మంచి వాటర్లో వేసి అయితే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి ఒక 5-10 నిమిషాల సేపు అయితే అలాగే ఉంచాలి. మటన్కున్న బ్యాక్టీరియాస్ పోతాయి. 10 నిమిషాల తర్వాత జాలి బుట్టలో వేసుకుని వాటర్ పోయేంత వరకు అలాగే పెట్టాలి. తర్వాత కుక్కర్లో వేసి అందులో తగినంత సాల్ట్, కేజీన్నరకైతే నేను వేస్తున్నాను, తగినంత సాల్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా. తర్వాత పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత సగం నిమ్మకాయ రసం అయితే వేయాలి. నిమ్మకాయ రసం వేసిన తర్వాత ఫ్రై చేసి పెట్టిన ఆనియన్స్ వేయాలి. ఒక 2-3 పచ్చిమిర్చి ఇలా పొడుగు కట్ చేసి వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలపాలి. మసాలాలు పట్టేంత వరకు అయితే కలపాలి. మనం చికెన్ బిర్యానీకి ఎలా కలుపుతామో అలా కలిపిన తర్వాత ఆనియన్ వేంపిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అందులో వేసి కలపాలి లాస్ట్లో. ఇలా పూర్తిగా కలిపిన తర్వాత కుక్కర్ పెట్టి స్టవ్ మీద అయితే మూత పెట్టుకుని 2 విజిల్లకు ఉడికించుకోవాలి మటను. 2 విజిల్లకు ఉడికిన తర్వాత చూద్దాం. చూడండి, కొంచెం ఎసరు ఎసరు ఉంటుంది. అది అలా ఉన్నప్పుడు కొంచెం భయపడని అవసరం లేదు. ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి మూత పెట్టి. హైలో ఉడికించుకుంటే ఎసరు గుంజుతుంది. చూడండి, ఎసరు అయితే కొంచెం గుంజింది. ఇది కొంచెం ఉండాలి, ఇంత ఉండాలి, లేకపోతే పీసెస్ మాడిపోతాయి. ఉడకబెట్టిన మటన్ పక్కన పెట్టుకొని ఒక పెద్ద గిన్నె స్టవ్ మీద పెట్టుకునేది. అందులో సగానికి అయితే వాటర్ వేయాలి. వాటర్ వేసుకొని అందులో మసాలా దినుసులు, సాజీరా, లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, బగారాకు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, తగినంత సాల్ట్ వేసుకొని మరిగించుకోవాలి. వాటరు ఎసరు వచ్చినప్పుడు నానబెట్టిన బాస్మతి రైస్ వేసుకొని నీళ్ళు వంపేసుకొని వేసుకోవాలి. నీళ్ళు అసలు ఉండకూడదు. వేసుకున్న తర్వాత 70% అయితే ఉడకనియాలి రైస్ను. ఉడికిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని బిర్యానీ చేసే గిన్నెకైతే నెయ్యి రుద్దాలి. ఇలా నెయ్యి రుద్దిన తర్వాత మటను అందులో వేయాలి. చూడండి, మటన్ ఇందులో వేసిన తర్వాత రైస్ జాలి బుట్టతోటైతే తీసుకొని అందులో వేయాలి.
కొంచెం వాటర్ కూడా పడద్దు అందులో, మటన్లో వాటర్ పూర్తిగా వంపేసుకొని అయితే రైస్ వేసుకొని మధ్యలో ఫ్రై చేసిన ఆనియన్, కొత్తిమీర, పుదీనా వేసుకొని మరో లేయర్ రైస్ వేసుకొని తర్వాత లాస్ట్లో మళ్ళీ ఫ్రై చేసిన ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యి అక్కడక్కడ వేస్తూ వేయాలి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకొని అందులో కొన్ని వాటర్ వేసుకొని అయితే ఆడక్కడ చుక్క అక్కడ చుక్క వేయాలి. ఎందుకంటే కలర్, ఫుడ్ కలర్ వాడకూడదు, కెమికల్ అది. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 30 మినిట్స్ అయితే బిర్యానీ ఉడకనివ్వాలి. బిర్యానీలోకి మటన్ కర్రీ, రైతా, ఇది అన్నమాట పండుగ రోజు చేసిన మటన్ బిర్యానీ. చూడండి ఎలా వచ్చిందో, సూపర్ టేస్ట్ ఉన్నది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, bye.